Hyderabad Ameerpet community health centre యాభై పడకల ఆసుపత్రిని మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు, రోగులు, రోగుల బంధువులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్కి ప్రతిరోజు వస్తున్న ఓపీలు ఎన్ని, ఎమర్జెన్సీ కేసులెన్ని, ప్రతి నెలలో జరుగుతున్న గర్భిణీ ప్రసూతులు ఎన్ని తదితర వాటిపై హాస్పిటల్ సూపరింటెండెంట్ను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చే రోగులకు విశ్వాసం కల్పించేలా పనిచేయాలని వైద్యులకు మంత్రి పొన్నం సూచించారు. అనంతరం చిన్నపిల్లలకు మందులు ఇచ్చే ఫార్మా రూమ్తో పాటు ల్యాబ్లను పరిశీలించారు. ఏమైనా మందుల కొరత ఉందా అని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత బయోమెడికల్ వేస్టేజ్ ప్రాంతాన్ని పరిశీలించిన పొన్నం హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ సిబ్బందికి కొద్ది నెలలుగా జీతాలు రావడం లేదని మంత్రి దృష్టికి తీసుకురాగా వెంటనే వైద్య శాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానన్నారు. మంత్రి వెంట జిల్లా collector Durishetti Anudeep, hospital superintendent Mohammed Rao, సంబంధిత అధికారులు ఉన్నారు.
యాభై పడకల ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ గారు మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వివిధ డాక్టర్లను లేదా మందులకు సంబంధించిన ఫార్మసీ, ఇతరత్ర పరీక్షలకు సంబంధించి ఎమర్జెన్సీ, గైనిక్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ స్థానికుల విజ్ఞప్తి ఏంటంటే పేషెంట్స్ చాలామంది వస్తున్నారు, ఈ ఏరియా అంతా ఇక్కడికే రావడం జరుగుతుంది కాబట్టి సరిపోవడం లేదు బెడ్స్ కానీ అంటే వెంటనే సంబంధిత అధికారులతోటి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి కూడా, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టియానా గారికి, వైద్య విధానానికి సంబంధించినటువంటి అజయ్ గారికి అందరికీ నోటీస్ చేయించినాము. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని అదనపుగా యాభై పడకల ఆసుపత్రికి పంపమని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలిసి తొందరలో శాంక్షన్ చేయించే విధంగా చర్యలు తీసుకుంటాం ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా. అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యం లేదన్నారు. ఎస్డిఎఫ్ ఫండ్స్ కింద నా దగ్గర ఉన్నటువంటి మినిస్టర్ ఇన్ఛార్జ్ డిస్క్రిషన్ కోట కింద దాన్ని శాంక్షన్ ఇస్తాను. ఈ యొక్క హాస్పిటల్లో లిఫ్ట్ ఆర్గనైజ్ చేస్తారు. ఎలక్ట్రిసిటీ పరంగా ఉన్నటువంటి అంశం దృష్టికి వచ్చింది. ఎలక్ట్రిసిటీ అధికారులను పిలిచి హాస్పిటల్ ఏరియాలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా పవర్ సప్లై చేయాలని చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఇంకా ఏదైనా అత్యవసర వైద్యాలు ఉంటే అంబులెన్స్ సంబంధించిన మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వన్ నాట్ ఎయిట్ సర్వీసెస్ను బాగా ఎక్స్పాన్షన్ చేసినాం కాబట్టి హాస్పిటల్కి అంబులెన్స్ ఇస్తే దానికి సంబంధించినటువంటి మేనేజ్మెంటు తదితర అనేక అంశాలు వస్తాయి కాబట్టి వన్ నాట్ ఎయిట్ సర్వీస్ను ప్రయారిటైజ్ చేసి ఈ హాస్పిటల్ ఏరియాలో ఉండేటువంటి పేషెంట్స్కు అవైలబుల్ ఎక్కువ మోర్ ఉండే విధంగా చర్యలు తీసుకున్నామని చెప్పినాం. కాబట్టి ప్రభుత్వం ఆసుపత్రులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు, మా ప్రభుత్వం వచ్చినాక అనేక మంది డాక్టర్లను, నర్సులను, ఫార్మసిస్టులను, హాస్పిటల్కి సంబంధించినటువంటి అనేక మందిని రిక్రూట్మెంట్ చేసింది. కొంత ఫైనాన్షియల్గా ఇప్పుడే టెంపరీ కాంట్రాక్ట్ బేస్ సంబంధించిన శాలరీస్ కూడా రాలేదని చెప్పినారు. దాన్ని కూడా వెంటనే పేమెంట్ చేయించే విధంగా చర్యలు తీసుకుంటాం.